ప్రార్థన చేసుకున్నాడా? తోటి వారి కొరకు ప్రార్థన చేసిండా? తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. కానీ మనం పగ మన పగస్తుల కోసం ప్రార్థన చేస్తామా? వాడి పేరెత్తితేనే ప్రార్థన ఆపే ఆమెను అంటామేమో అండి. మన పక్క వాళ్ళ పేరు ఎత్తితేనే, శత్రువు పేరు ఎత్తితేనే వాళ్ళ మాట వినమేమో. ఎందుకంటే ఆత్మీయులకున్న జబ్బు ఏంటంటే ఆత్మీయ గర్వం ఉంటుందండి. ఇది కనపడదు. మాకు ప్రార్థన వచ్చు, మాకు బైబుల్ తెలుసు, మాకు భక్తిలో సీనియర్లమి అనేటువంటి ఒక యుగో లోపల ఉంటుంది. ఈ యుగో ఉన్న వాళ్ళని ఎవడు మార్చలేడు, ఈవెన్ నేనైనా కానీ. అర్థమైందండి? ఆత్మీయ గర్వం ఉన్నవాళ్ళు తొందరగా లోబడరు. మాకంతా తెలుసులే అంటారు. లేదంటే మాకు ఈ వాక్యం తెలుసు, ఈ ప్రార్థన తెలుసు, ప్రార్థన ఎలా చేయాలో కూడా మాకు తెలుసు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తోటి వారిని క్షమించినట్టే మా క్షమించినట్టే ఉంటారు కానీ క్షమించరు. ఒప్పుకున్నట్టే ఉంటారు కానీ ఒప్పుకోరు. ప్రార్థన చేసినట్టే ఉంటారు కానీ తన స్నేహితుల కోసమో, పొరుగు వారి కోసమో, శత్రువు కోసం ప్రార్థన చేయరు. అందుకనే మనకు రావాల్సిన రోగాలు అలాగే ఉంటాయి. మనం స్వస్థత పొందకుండానే ఉంటాం. స్వస్థత పొందకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఈరోజు మరి మన ఆత్మీయ జీవితంలో కానీ మన దేహానికి కానీ స్వస్థత పొందలేక బాధపడుతుంటే మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన స్థితి ఏంటంటే, నేను దేవుని ఎదుట ఎలా ఉన్నాను? ఒకటి ఏం చేయాలా? ఎవరి తట్టు తిరగాల?
దేవుని తట్టు
ఆయన తట్టు తిరగాల. అప్పుడు ఆయన మన తట్టు తిరుగుతాడు.
తిరుగుతాడు.
రెండవది, మన పాపములను మనము ఒప్పుకోవాలి. మన పాపము ఉంటే మనకు స్వస్థత రాదు. మూడవది ఏంటంటే, మనము మన ఎదుటివాని కొరకు, శత్రువు కొరకు, తోటివారి కొరకు క్షమించాలి, ప్రార్థించాలి. మన తోటి వారిని క్షమించాలి, ప్రార్థించాలి. ఇది చేయగలుగుతున్నామా? మనం పగతో ఎంత చేసినా కానీ ఏముండదండి. అప్పుడు మన మనసులో ప్రశాంతత ఉండదు, మన మనసులో నిలకడ ఉండదు, మన మనసులో ద్వేషం ఉంటే హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేయలేం, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ఉండలేం, హృదయపూర్వకంగా దేవుని మనస్సుతో ఏకాగ్రతతో ప్రార్థన చేయలేం. ఈరోజు అందుకనే దేవుని యొక్క ప్రత్యేకమైన మాట మాట్లాడుతూ ఉంది. మన యొక్క ఉద్దేశాల్లో మనకు మనము మన కుటుంబంలోనే కావచ్చు, సంఘంలోనే కావచ్చు, అది ఎవరైనా కావచ్చు. అందుకే నేను చాలాసార్లు చెప్తా, వారు ఎదుటిగా కాదు, దేవుని దగ్గర మోకరించాయా, ఇదిగో మా అన్న నాతో మాట్లాడడు, లేకుంటే మా అక్క నాతో మాట్లాడదు, లేకుంటే మా ఇంటి పక్కోళ్ళు మాతో మాట్లాడరు, వారిని క్షమించయ్యా, నేను వారితో చెప్పలేకపోతున్నా, నీ ఎదుట నేను ఒప్పుకుంటున్నానని ప్రార్థనలో అయినా క్షమించగలిగే మనసు నీకుంటే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
అది నేను ప్రాక్టికల్గా చెబుతున్నా. ఆ ప్రార్థన గ్యారంటీగా అనుగ్రహిస్తాడు. ఆ ప్రార్థన వెనక ఏది అడిగితే దేవుడు చేయటానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, అది స్వస్థతే కావచ్చు, ఆశీర్వాదమే కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మేలే కావచ్చు, దీవెన కావచ్చు, నువ్వు పగతో ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు. పగతో ప్రార్థన చేస్తే దేవుడి దగ్గర నుండి జవాబు రాదు. తోటివాని తో తోటివాని కొరకు, నీ పొరుగువాని కొరకు ప్రార్థించేటువంటి మనస్సు కావాలి. ఇంకొక మాట చూద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరచెను, సమాధానము గలదానివై పొమ్ము. చాలండి. ఏం కావాలంట? ఐదోది, మనం స్వస్థత పొందాలంటే ఏం కావాలి? విశ్వాసం కావాలి. విశ్వాసం లేకుండా మనం ఎంత భక్తి చేసినా కానీ ఆ భక్తి వ్యర్థమే. విశ్వాసం లేకుండా ఎంత ప్రార్థన చేసినా కానీ, అందుకే అంటాడు కదా, ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండ ఇల్లు సముద్రంలో పడిపోతుంది. ఉపవా విశ్వాసం లేకుండా ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా కానీ ఉపయోగం లేదు. విశ్వాసం లేకుండా నువ్వెంత భక్తి నిష్టగా చేసినా కానీ ఉపయోగం లేదు. అనుమానంతో, అభద్రతా భావంతో కనుక మన మనస్సు నిండి మనం ఎంత ప్రయాసపడ్డా కానీ ఆ ప్రయాస ప్రయాసగా ఉండదు, కానీ దానివల్ల ఫలితం లేదు. మనలో కావాల్సింది ఏంటంటే విశ్వాసం కావాలి. జరుగుతుంది, లేకుంటే ఇది నా వల్ల అవుతుంది, ఇది దేవుడు చేస్తాడనేటువంటి ఒక దృఢ సంకల్పం, నిశ్చయము మనలో ఉండాలి. అందుకే నమ్ముట నీ వల్ల ఇంత నమ్మువానికి సమస్తం.
సమస్తము.
ఇప్పుడు సాధ్యం అవుతుందా? సాధ్యం అవుతుందా? ఏమవుతుంది? చేయగలను అనేటువంటి సాధ్యం ఉందా? ఆ సంకల్పం మన దగ్గర ఉండాలి. ఆ దృఢమైన నిశ్చయం, ఆ దృఢమైన నిశ్చయానక శ్రమ ఉండొచ్చు, ఇబ్బంది ఉండొచ్చు, లేక ఆటంకాలు ఉండొచ్చు, ప్రతికూలత ఉండొచ్చు, కానీ మనలో అది నిశ్చయం ఉండాలి. కాబట్టి అలాంటి నిశ్చయత కొరకు మన జీవితాల్లో కావాల్సినటువంటి స్థితిని దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే చివరిగా ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఐదో వచనం. వీటన్నిటికీ స్వస్థత ఎక్కడి నుండి వస్తుంది? ఇవన్నీ ఒప్పుకున్నాం, మాకు స్వస్థత కావాలి అని అంటే ఎలా అని కనుక మనం పరిశీలన చేసుకుంటే అక్కడ యెషయా గ్రంథము యాభై మూడు ఐదు,
మన అతి మన అతిక్రమ అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడిను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడిను, సమాధానార్థమైన శిక్ష
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా కలుగుతుందంటే స్వస్థత? ఆయన పొందిన దెబ్బల చేత. కానీ ఎప్పుడు ఈ స్వస్థత వచ్చిందో తెలుసా? ఒకటి, ఆయన తట్టు తిరిగిన తర్వాత, మన పాపములు ఒప్పుకున్న తర్వాత, అంతేనా? తర్వాత మన తోటి వారిని కొరకు క్షమించి ప్రార్థించినప్పుడు, తర్వాత మనకు విశ్వాసం ఉన్నప్పుడు, మనము దేవుని తట్టు ఎప్పుడైతే నిశ్చయించుకోగలుగుతామో, మనము దేవుని యొక్క ప్రణాళికలు మనం ఏం చేయగలుగుతామంటే ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత, ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత. వీటిలో ఏ ఒక్కటి చేయకపోయినా ఆయన రక్తం మన మీదకి వచ్చినా కానీ స్వస్థత రాదు. అని అర్థమైందా? ఏ ఒక్కటి మనం మిస్ అయినా సరే మనకు స్వస్థత.